ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా మేషం వాళ్ళకి ఎలా ఉంటుందో ముందుగా తెలుసుకుందాం. ఈ మేషం వాళ్ళకి ఈ యొక్క కర్కాటకంలో కుజుడు సంచరిస్తూ ఉండడం వల్ల భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే లాభాభివృద్ధి జరిగే అవకాశం ఉన్నది. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, స్థలాలు, భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే ఉద్యోగం పరంగా మంచి ప్లేస్కి ట్రాన్స్ఫర్లు ఇలా గోచరిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా వ్యాపారాల్లో బాగా లాభాలు గడించగలుగుతారు. మరియు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగే అవకాశాలు పరిపూర్ణంగా లభించే అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే అన్ని పరాలుగా మేలు చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి మేషం వాళ్ళకి. అలాగే ద్వితీయ స్థానంలో గురు సంచారం వల్ల ధనాభివృద్ధి, ఆకస్మిక ధన ప్రాప్తి మరియు అన్ని పరాలైనటువంటి లాభాలు చేకూరడము ఇట్లాంటి పరిణామాలు, పరిస్థితులు కనబడుతున్నాయి. లీగల్ విషయాల్లో తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు, సమస్యలు కలిగినప్పటికీ కూడా మీరు వాటన్నింటినీ కూడా అధిగమించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే రుణాలు తొందరగా మంజూరయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత ఇలాంటివి పెంపొంది ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు సహకరించుకోగలుగుతారు. అలాగే ధనాదాయం కూడా పెరిగే అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే బాగా మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే తాత్కాలికంగా కొద్దిగా టంగ్ స్లిప్ అవ్వడం ఇట్లాంటి వాటి వల్ల కొన్ని సమస్యలు, ఇబ్బందులు కనబడుతున్నాయి. ఆ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా, జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే మీరు ఈ సమస్యను అధిగమించగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు కోపతాపాలకు గురవకుండా సాధ్యమైనంత మౌనం పాటించడం వల్ల కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించగలిగి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పరిపూర్ణంగా చేరుకోగలుగుతారు. అలాగే శత్రు రోగరుణాది పీడలు కూడా కొద్దిగా స్వల్పంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఆ పరంగా. అలాగే రవి కూడా భాగ్యస్థానంలో సంచరించడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడము మరియు కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం, అలాగే తండ్రి తరఫు ఆస్తులు ఏమైనా ఉంటే కనుక అవి కూడా కొద్దిగా వరకు ఏమన్నా కొంచెం డబ్బులు దానికి సంబంధించి ఏమైనా వస్తే కనుక వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఈ సమయాన్ని ఆ పరంగా ఉపయోగించుకుంటే చాలా శ్రేష్టత చేకూరుతుంది. అలాగే ఈ యొక్క శనేశ్వరుడు లాభస్థానంలో ఉండడం వల్ల స్నేహితులు, బంధుమిత్రుల ద్వారా స్వల్పంగా చిన్న చిన్న మోసాలకి వాటికి గురయ్యే అవకాశం ఉంది. విద్యాపరంగా కొద్దిగా మెరిట్ తగ్గే అవకాశం ఉంది. కొద్దిగా టెన్షన్స్, మానసికమైన ఒత్తిడికి అధికంగా గురవడం వల్ల కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి కొద్దిగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ సమస్యలను చాలా వరకు అధిగమించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి శుక్రుడు కూడా కొద్దిగా లాభస్థానంలోనే సంచరిస్తూ ఉండడం వల్ల కొద్దిగా మోసాలు కూడా కొద్దిగా జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య స్వల్పమైన మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చికాకులు, విభేదాలు ఇట్లాంటివి కూడా స్వల్పంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరంగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే అన్ని పరాలుగా కూడా మేలు చేకూరే అవకాశం కనబడుతోంది. అలాగే ఈ యొక్క కేతు 6వ ఇంట్లో, రాహు 12వ ఇంట్లో సంచరిస్తూ ఉండడం వల్ల రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉంటే కనుక ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి చేయించే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని చూసి ఈర్ష్యాద్వేషాలు కలుగుతాయో వారి వల్లే మీకు మేలు చేకూరే అవకాశం కనబడుతోంది. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. సేవా కార్యక్రమాల్లో, విందు వినోద కార్యక్రమాల్లో ఇట్లాంటి వాటిల్లో పాల్గొంటారు. అలాగే ప్రయాణాలు కూడా జరుగుతాయి. అలాగే వీసా, పాస్పోర్ట్ల కోసం ట్రై చేసే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరు అవుతుంది. అలాగే తొందరగా కూడా విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా తాత్కాలికంగా కొద్దిగా చిన్న చిన్న టెన్షన్స్ పెట్టినప్పటికీ కూడా ఆ పరంగా మంచిగా యోగించి లాభించే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల ద్వితీయ భాగంలో, ఈ నెల ద్వితీయ భాగంలో బాగా ఆ పరంగా యోగించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి వీరి సమయాన్ని బాగా ఉపయోగించుకోగలరు. అలాగే ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో కేతు అయిపోయి రాహు మిగిలితే అనవసరమైన ఖర్చులు, కొద్దిగా అనారోగ్య సమస్యలు, శత్రురోగ రుణాది బాధలు ఇట్లా ఈ పైన తెలుపబడిన వాటన్నిటిలో కూడా కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ పరమైన జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీకు అన్ని పరాలుగా కూడా మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. విశేషంగా మీరు ఈ దశలో శుభ ఫలితాల కోసం విశేషంగా నరసింహస్వామి ఆరాధన, అలాగే పంచాయుధ స్తోత్రం రోజు పారాయణ చేసుకోవడం, ఇట్లాంటివి చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే సాధ్యమైనంత గోసేవ చేసుకున్నా కూడా మీకు మంచి జరిగి మీరున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే దోషాలను కూడా అన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారు. శుభం. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, 10 మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకి తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనులన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మారుతీరులో తడబడడం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాలించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం.